రైతులందరికీ నమస్తే. నా పేరు శ్యాంప్రసాద్. మీరు చూస్తుంది AgriTech Discovery ఛానల్. ఈరోజు మనం టాపిక్లో చెప్పుకోబోయేటటువంటి విషయం భూ నష్ట పరిహారం, వాటి మార్గదర్శకాల గురించి తెలుసుకోబోతున్నాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఈ ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ సందేహాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే క్రిందటి సంవత్సరం రబీలో వచ్చిన మిచాంగ్ తుఫాన్, అలాగే ఖరీఫ్లో వచ్చిన కరువు తాలూకా నష్టపరిహారాన్ని ఈ నెల అంటే మార్చి ఆరవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. భూ నష్ట పరిహారం గురించి తెలుసుకుందాం. ఏదైనా ధృవీకరించిన ప్రకృతి విపత్తు సంభవించినప్పుడు, అంటే నోటిఫైడ్ కలామిటీ సంభవించినప్పుడు రైతు సాగు చేసే పంటకు మాత్రమే కాకుండా పంట సాగు చేసే భూమికి కూడా ఏదైనా నష్టం జరిగితే, అంటే నేలకు తాత్కాలిక నష్టం కానీ శాశ్వత నష్టం కానీ జరిగితే అటువంటి నష్టానికి ప్రభుత్వం నష్టపరిహారం వర్తిస్తుంది. ఉదాహరణకు ఇక్కడ మనం సాగు భూమికి సంబంధించి మూడు రకాలైన నష్టాల గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది డీసిల్టింగ్ ఆఫ్ అగ్రికల్చరల్ ల్యాండ్, అంటే వ్యవసాయ భూములలో ఇసుక మేటలు వేయడం. నేలకు జరిగే ఈ రకమైన నష్టం ఎక్కువగా నదీ తీర ప్రాంతాలలో, కొండవాగు ప్రాంతాలలో సంభవిస్తుంది. నదిలో వచ్చే అధిక వరదలకు నదిలో ఉన్న ఇసుక నదీ తీర ప్రాంతాలలో మేటలు వేయడం వలన తాత్కాలికంగా నేల సాగుకు పనికిరాకుండా పోతుంది. ఇటువంటి నష్టానికి ప్రభుత్వం నష్టపరిహారాన్ని అందజేస్తుంది. కాకపోతే ఇసుక మేటలు వేయడం అనేది మూడు ఇంచుల కంటే ఎక్కువ మందంలో మేటలు వేసినప్పుడు మాత్రమే నష్టపరిహారం వర్తిస్తుంది. ఇక రెండవ నష్టానికి వచ్చినప్పుడు removal of debris on agricultural land, అంటే వ్యవసాయ భూములలో నేల పైపొర కోల్పోవడం. నేలకు జరిగే ఈ రకమైన నష్టం కూడా ఎక్కువగా నదీ తీర ప్రాంతాలలో, కొండవాలు ప్రాంతాలలో సంభవిస్తుంది. దీనివల్ల నేలపై సారవంతమైన పొర కోల్పోవడం వల్ల నేల తాత్కాలికంగా సాగుకు పనికిరాకుండా పోతుంది. ఈ రెండు రకాలైన నష్టాలకు ప్రభుత్వం మార్గదర్శకాల ప్రకారము ఒక హెక్టారుకు పద్దెనిమిది వేల రూపాయల చొప్పున నష్టపరిహారం వర్తిస్తుంది. ఒకవేళ జరిగిన నష్టం తక్కువగా ఉన్నట్లయితే కనీస నష్టపరిహారంగా ఒక రైతుకు రెండు వేల రెండు వందల రూపాయల నష్టపరిహారం వర్తిస్తుంది. ఇక భూమికి జరిగే మూడవ నష్టాన్ని మనం గమనించినట్లయితే loss of substantial portion of land by landslide or avalanche, change of course of rivers, అంటే భూమిలో కొంతమేర లేదా పూర్తిగా కోల్పోవడం. ఈ రకమైనటువంటి నష్టం ఎక్కువగా నదీ తీర ప్రాంతాలలో నేల కోతకు గురవ్వడం వలన కానీ, కొండ ప్రాంతాలలో కొండ చర్యలు విరిగిపడడం వల్ల కానీ భూమి శాశ్వతంగా కోల్పోవడం అనేది జరుగుతుంది. ఇలాంటి నష్టానికి input subsidy guidelines ప్రకారము ప్రభుత్వం ఒక హెక్టారుకు నలభై ఏడు వేల రూపాయల చొప్పున అందజేస్తుంది. లేదా నష్ట స్థాయిని బట్టి రైతుకు కనీస నష్టపరిహారంగా ఐదు వేల రూపాయల వరకు అందజేస్తుంది. పై మూడు రకాలైనటువంటి భూ నష్టాలకు input subsidy వర్తించాలంటే రైతు మరే ఇతర గవర్నమెంట్ పథకం ద్వారా లబ్ధి పొంది ఉండకూడదు. అంటే ఇప్పుడు జరిగినటువంటి భూ నష్టానికి సంబంధించి మరి ఏ ఇతర పద్ధతుల ద్వారా కానీ నష్టపరిహారం వర్తించినప్పుడు ప్రభుత్వం అందజేసే input subsidy అనేది వర్తించడం అనేది జరగదు అని అర్థం. అర్థమైంది అనుకుంటానండి. భూమికి సంబంధించి భూ నష్ట పరిహారం గురించి పూర్తి సమాచారం అయితే ఇవ్వడం జరిగింది.
వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.